మా అమ్మవారిని చూపిస్తాను రండి.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను మా ఇంట్లో సింపుల్గా చేసుకున్న వరలక్ష్మి వ్రతం పూజ వీడియో, సింపుల్ డెకరేషన్ నుంచి పూజా ఐటమ్స్ అరేంజ్మెంట్స్ వరకు నేను ఎలా చేశాను అని చెప్పి చాలా చిన్న చిన్న ఐడియాస్ అండి, మీకు యూజ్ అవ్వచ్చు అని చెప్పి షేర్ చేస్తున్నాను. ఫస్ట్ నేను ఈ వైట్ గార్లాండ్స్ని లోటస్కి అటాచ్ చేసేసాను. తర్వాత వాటిని చాలా స్ట్రాంగ్గా ఆ ఆర్చ్కి స్టిక్ చేసేసానండి, ఊడిపోకుండా. ఈ బిగ్ ఎలిఫెంట్స్తో డెకరేషన్ స్టార్ట్ చేశాను. ఇది లక్ష్మీదేవి చిన్న విగ్రహం అండి. చూస్తున్నారు కదా, తామర పువ్వుని కంప్లీట్గా ఓపెన్ చేసేసి మిడిల్లో అమ్మవారిని కూర్చోబెట్టానండి. సో పువ్వు వాడిపోకుండా ఉండడానికి కొంచెం వాటర్ కూడా పోసాను బౌల్లో. లిల్లీ ఫ్లవర్స్తో స్మాల్ గార్లాండ్స్ చేసి కలసానికి డెకరేట్ చేశాను. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. నేను పూజ వీడియోని పెద్దగా రికార్డ్ చేయలేదండి, బట్ స్మాల్ క్లిప్స్ని షేర్ చేస్తున్నాను.
ఇప్పుడు నేను అమ్మవారిని కలసాన్ని ఎలా డెకరేట్ చేశానో చెప్తాను. సో లక్ష్మీ విగ్రహానికి వినాయకుడికి సింపుల్ చైన్స్తో అలంకరించానండి. పక్కనే బ్రాస్ది ఆవు దూడ కూడా పెట్టాను. అలాగే కలసానికి నా దగ్గర ఉన్న అమ్మవారి ఫేస్ పెట్టి నా జ్యువెలరీతో అలంకరించానండి. మీకు బ్యాక్ సైడ్ చూస్తే పెద్ద కుందులు ఉన్నాయి, బట్ వాటిని ఫ్లవర్స్తో డెకరేట్ చేశానండి. అంతేనండి, వెలిగించలేదు. అండ్ నేను ప్రసాదంగా పులిహోర, గారెలు, బూరెలు, పరమాన్నం, శనగలు అండ్ పాలు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించానండి. ఇది కంప్లీట్గా నేను సింపుల్గా చేసుకున్న వరలక్ష్మి వ్రతం పూజ అండి. సో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను.
కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండి, ఇదే first time. And mandatory blessings from my husband అండి. నా అవుట్ఫిట్ డీటెయిల్స్ చూడండి.
హలో అండి, టుడే నా అవుట్ఫిట్ ఈ శారీ, కంచిపట్టు శారీ. అండ్ ఈ శారీకి అంకట్ డైమండ్స్ మినీ హారం స్టైల్ చేశాను. అండ్ బొట్టలు పెట్టుకున్నాను, అండ్ చెంప చివరలు కూడా పెట్టుకున్నాను, అండ్ గాజులు ఆల్సో. Thank you.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అండ్ మీ సజెషన్స్ని కూడా కమెంట్ చేయండి. Thank you for watching. Subscribe London Kaburlu.